పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక మాట మనం చదువుకుందాం. మొదటి కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం పది నుంచి పదమూడు వాక్యాలు నేను చదువుతాను. దయచేసి ఆ బైబిల్ ఉన్నటువంటి వారు అందరూ కూడా చూడండి, లేనటువంటి వారు శ్రద్ధగా వినాల్సిందిగా కోరుతూ ఉన్నాను. మొదటి కొరింథీ మైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాటలాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని. ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు మానివేసి తిని. ఇప్పుడు అద్దములో చూచినట్టు సూచనగా చూచుచున్నాము, అప్పుడు ముఖాముఖిగా చూతుము. ఇప్పుడు కొంత మట్టుకే ఎరిగి ఉన్నాము, అప్పుడు నేను పూర్తిగా ఎరగబడిన ప్రకారము పూర్తిగా ఎరుగుదును. పదమూడవ వాక్యం. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడు నిలుచును. వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన మా దేవ, వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో మా ప్రియ సహోదరుడు ఆయన మరి సుధీర్ స్వీటీ బిడ్డలను ప్రేమించి వారికి ఇచ్చిన రెండవ గర్భఫలం శిరీషను బట్టి మీ వందనాలు. బిడ్డ మరి బాల్య దినాలు గడిపి యవన ప్రాయములో ప్రవేశించి ఉంటూ ఉండగా ఆ బిడ్డను బట్టి కుటుంబం కలిగిన సంతోషాన్ని ప్రభు మరి తెలిసిన వారితో, సంఘముతో, బంధువులతో నాయన పంచుకొని ఆనందించాలనేటువంటి ఉద్దేశాన్ని కలిగి ఆయన వారు కలిగిన ఈ కృతజ్ఞత కూడికను బట్టి వందనాలు. చేరి వచ్చిన ప్రతి బిడ్డ మీ బిడ్డలుగా ఉన్నారు. నిలవబడిన నన్ను బలపరిచి మనందరికీ కావాల్సిన శ్రేష్టమైనటువంటి ఆత్మీయ మాటలు దయచేయమని యేసు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కూర్చున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఆమెన్ అనేటువంటి మాట పెద్దగా వినపడలేదు నాకు. ఎంతమంది ఆమెన్ అనకుండా ఉన్నారు? చేతులు ఎత్తండి ఒకసారి. అదిగో నిక్కర్సుగా చెప్పారు, ఒకళ్ళే ఎత్తారు, మిగిలిన వాళ్ళందరూ అన్నారా? నాకైతే వినపడలేదు. ఆమేన్. మరి ఇప్పుడు ఎలాగొచ్చింది? అదే సరే, ఏమైనప్పటికీ మరి ఇది నిద్రపోయే సమయం, కానీ మరి నేనైతే సమయానికే వచ్చాను. మనకి ఉన్నటువంటి అలవాటే కదా లేటుగా రావటం. సరే, ఏమైనప్పటికీ కూడా చదువుకున్నటువంటి వాక్య భాగంలో కొన్ని ఆత్మీయ సత్యాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. పౌలు గారు కొరింథీ సంఘానికి రాస్తూ మరి కొన్ని సందర్భాలు ఆయనను గూర్చి ఆయన చెప్పుకుంటున్నాడు మొదటిగా. రెండవదిగా మనకి కూడా అలాంటి ఆలోచన సరళి ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ చదువుకున్నటువంటి వాక్య భాగంలో పదవ వచనంలో పరిపూర్ణము కానిది అంటా ఉన్నాడు. పరిపూర్ణము కానిది అంటే ఇవాళ మనం చేసుకుంటున్నటువంటి సంతోషకరమైనటువంటి కార్యక్రమంలో మరి బిడ్డ శిరీష మరి ఇంతవరకు అనగా ఒక వారం దినాల క్రితం వరకు కూడా పరిపూర్ణము కానటువంటి ఒక జీవిత దశలో ఉంది, పరిపూర్ణత కానటువంటి పరిస్థితిలో ఆ బిడ్డ ఉంది. మరి దేవుని యొక్క కృపను బట్టి అదే వచనంలో రెండో భాగంలో అంటాడు, పరిపూర్ణమైనది అంటూ ఉన్నాడు. అనగా మరి ఒక వ్యక్తి తన యొక్క జీవితంలో బాల్య దశ నుంచి యవన ప్రాయంలో ప్రవేశించటానికి పరిపూర్ణత కావాలి. నేను ఇందాకే చెప్పాను, అనేక మంది అలాంటి ఆశీర్వాదం లేకుండా, అలాంటి శరీర సంబంధమైనటువంటి ఎదుగుదల లేకుండా అవకరాలతో బ్రతుకుతూ ఉంటారు. అయితే దేవుడు మనల్ని ప్రేమించాడు, మన గొప్పతనం కాదు, కేవలము ఆయన ఉచితమైనటువంటి కృపను బట్టి దేవుడు మనల్ని ప్రేమించి ఈ రీతిగా మన బిడ్డలను ఆశీర్వదిస్తూ ఉన్నాడు. అనగా పరిపూర్ణము కానటువంటి స్థితి నుంచి పరిపూర్ణమైనటువంటి స్థితిలోనికి మరి దేవుడు ఈ యొక్క చిన్న బిడ్డను నడిపించినటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. పదకొండవ వచనంలో పిల్లవాడు అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు. పిల్లవాడు అనగా బాల్య దశ, ఎదుగుదల ఉంటుంది కానీ మరి లోక సంబంధమైనటువంటి చిన్న చిన్న ఆలోచనలే తప్ప మిగిలినటువంటి పెద్ద పెద్ద ఆలోచనలు వాళ్ళకి రావు. ఎంత మరి వారి యొక్క కుటుంబం ఎంత పెద్దదైనా ఎంత చిన్నదైనప్పటికీ కూడా బాల్య దశలో వారి యొక్క ఆలోచనలన్నీ కూడా మరి కొంతవరకు మాత్రమే పరిమితమై ఉంటాయి. ఆ తదుపరి బాల్య దశలో ఉండేటువంటి మరి ఒక కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఏ మాట మాట్లాడినా మనకు ముద్దుగా ఉంటుంది. బాల్య దశలో వాళ్ళు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా చాలా సంతోషపడతాం మనం. రెండవదిగా మరి బాల్య దశలో వాళ్ళ తలంపులన్నీ కూడా మరి చిన్న చిన్న తలంపులతో ఉంటారు. అనగా ఏదో చాక్లెట్ కావాలనో, పుస్తకం కావాలనో, పెన్ను కావాలనో, మరి ఇలాంటి ఆలోచనలతో ఉంటారు తప్ప పెద్ద పెద్ద మరి ఆలోచనలు వాళ్ళకు ఉండవు. అయితే ఈ దినం నుంచి లేక ఈ సమయం నుంచి, మరి ముఖ్యంగా యవన ప్రాయంలో ప్రవేశించినటువంటి సమయం నుంచి మరి బిడ్డలకట వ్యక్తిత్వం అనేటువంటిది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వాళ్ళకి సొంత ఆలోచనలు వస్తూ ఉంటాయి, వాళ్ళ యొక్క సొంత కోరికలు కొన్ని మరి వస్తూ ఉంటాయి. కొన్ని చెప్పుకోగలిగిన కోరికలు ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనటువంటి కోరికలు ఉంటాయి, కొన్ని నాన్నతో చెప్పే కోరికలు ఉంటాయి, కొన్ని అమ్మతో మాత్రమే చెప్పుకునేటువంటి సందర్భాలు ఉంటాయి. కాబట్టి ఈ దశలన్నీ కూడా పిల్లలు దాటుకుంటూ వస్తూ ఉన్నారంటే అది కేవలము మరి దేవుని యొక్క కృప. ఈ బాల్య దశలో లేక పిల్లవాడుగా ఉన్నప్పుడు వాళ్ళు ఆటపాటలతో గడుపుతూ ఉంటారు. ఇందాకే చెప్పాను మీకు, వాళ్ళు ఏం చేసినప్పటికీ కూడా మనకు సంతోషంగానే ఉంటుంది, ఎక్కడున్నప్పటికీ కూడా మనం ఆనందపడుతూ ఉంటాం, మనకు భయం అనేటువంటిది ఉండదు. అయితే యవన ప్రాయంలోకి ప్రవేశించిన తర్వాత మరి అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ తల్లిదండ్రులు కొంత భయాన్ని కలిగి ఉంటారు. వాళ్ళు బయటకు వెళ్తూ ఉన్నారు, మరి ఒంటరిగా వెళ్తూ ఉన్నారు, ఏమి ఇబ్బంది వస్తుందో, ఏం కష్టం వస్తుందో, మరి ఏమి వినాల్సి వస్తుందో ఈ దినాల్లో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అని మనకి కొన్ని మరి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి పదకొండవ వాక్యంలో పిల్లవాడు అనేటువంటి మాట చెబుతూ పన్నెండో వాక్యంలోకి వచ్చేసరికి అంటా ఉన్నాడు ఎక్కడైనా ఇప్పుడు మరి సొంత ఆలోచనలు. ఇంతకు ముందైతే అమ్మా నాన్నలతోటి మాత్రమే గడిపేటువంటి వారు ఇప్పుడు సొంత ఆలోచనలతోటి బ్రతికేటువంటి స్థితికి మరి దేవుడు ఏర్పాటు చేస్తా ఉన్నాడు, నడిపించాడు. అంతేకాదు దినదినము కూడా వాళ్ళు దేవుని యొక్క వాక్యము ద్వారా బలపరచబడాలి. మిగిలినటువంటి వారు వాక్యం లేకపోయినా బ్రతుకుతూ ఉన్నారు కదంటే వాళ్ళందరూ కూడా లోకస్తులుగా ఉండొచ్చు, కానీ దేవుని పిల్లలంగా దేవుని యొక్క వాక్యములో ఎదిగితే, ఇందాక మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఈ ఆశీర్వాద ఫలాలు అనేటువంటివి శ్రేష్టమైనటువంటి రీతిలో, అమూల్యమైనటువంటి రీతిలో మన బిడ్డలు మరి కుడికి కానీ ఎడమకు కానీ తొట్టుపడకుండా తొలగిపోకుండా బ్రతకటానికి వాక్యం అనేటువంటిది ఉపయోగపడుతూ ఉంది. పదమూడో వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే మరి వాక్యమును పెట్టట పెద్దలకు లోబడి ఉండేటువంటి స్థితి. ఇందాక చూడండి మనం అక్కడ మరి చదువుకుందాం, కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, ఈ మూడును నిలుచును. విశ్వాసము లోబడుట. ఎవరికి లోబడాలి? బాల్య దినాలలో అమ్మా నాన్నకు మాత్రమే మరి విశ్వాసం ఉంచుతారు, అడిగింది ఖచ్చితంగా నాకు ఇస్తారనేటువంటి విశ్వాసం. యవన ప్రాయంలోకి వచ్చిన తర్వాత దేవుని మీద విశ్వాసం ఉంచేలాగా వాళ్ళని నడిపించాలి. అందుకే మనకి సండే స్కూల్లో కూడా మరి ఒక ప్రణాళిక ఉంటుంది. మరి నాలుగు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల వరకు వాళ్ళని చిన్నపిల్లల క్లాస్ కింద, ఆరు నుంచి తొమ్మిది సంవత్సరాలు వచ్చే వరకు కూడా మరొక క్లాసు, తొమ్మిది నుంచి మరి పన్నెండు సంవత్సరాలు వచ్చే వరకు ఇంటర్మీడియట్ అని సండే స్కూల్లోనే, పన్నెండు సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు వచ్చేసరికి సీనియర్ క్లాస్ అంటారు. సీనియర్ క్లాస్ అంటే ఇంకా బైబిల్లో మరి అన్నీ కూడా వాక్యానుసారంగా బోధిస్తారు. అంటే పదిహేను సంవత్సరాలు వచ్చేసరికి క్రైస్తవ విశ్వాస కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా మారు మనసు పాపక్షమాపణ పొందాలి. ఈ మారు మనసు పాపక్షమాపణ ఎక్కడి నుంచి వస్తుంది? విశ్వాసము ద్వారా మాత్రమే. చిన్నప్పుడు అమ్మా నాన్న మీద ఉంచినటువంటి విశ్వాసం ఇవాళ ఆత్మ సంబంధమైనటువంటి ఎదుగుదల కొరకు, ఆత్మ సంబంధమైనటువంటి బలము కొరకు దేవుని మీద విశ్వాసం ఉంచుతారు. దేవుని మీద ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారట నిరీక్షణ కలిగినటువంటి వారుగా జీవిస్తారు. ఎవరి మీద నిరీక్షణ ఉంటుందనంటే మరి మంచి మార్గంలో నడిచేటువంటి వారైతే దేవుని మీద మాత్రమే నిరీక్షణ ఉంటుంది. ఆ తదుపరి అంటాడు ప్రేమ అనేటువంటి మాట అంటా ఉన్నాడు. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ. ప్రేమ అనేటువంటిది మరి అది చాలా రకాలైనటువంటి ప్రేమ. అయితే క్రైస్తవ బిడ్డలంగా మన బిడ్డల్ని దేవుని యొక్క ప్రేమలో పెంచాలి, దేవుని యొక్క అడుగుజాడల్లో పెంచాలి. ఎప్పుడైతే మన బిడ్డల్ని దేవుని యొక్క ప్రేమలో మనం పెంచుతామో ఈ బిడ్డలు ఈ బిడ్డలు మరి పెద్దవాళ్ళు అయిపోయినప్పటికీ కూడా చూడండి, మనం అనుకు చదువుకుంటాం కదా, వాడు మరి బాలుడైనప్పుడు నేర్పించినటువంటిది పెద్దవాడైన తర్వాత కూడా వాడు దాని నుంచి తొలగిపోకుండా, పెద్దవాడు అంటే వృద్ధుడైనప్పటికీ కూడా అనేటువంటి అర్థాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. కాబట్టి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ బహుమతులను మనము విశ్వాసము, నిరీక్షణ, ప్రేమలో పెంచాలి. ఈ దినం నుంచి మరి శిరీష కలిగి ఉండాల్సింది ఏంటంటే ఈ మూడు శ్రేష్టమైన లక్షణాలు.
మరి ఈ ప్రేమ అనేటువంటిది దైవ సంబంధమైనటువంటి ప్రేమ ఉండాలి, కుటుంబ పరంగా మాత్రమే ప్రేమ ఉండాలి తప్ప ఇతరమైనటువంటి ప్రేమల జోలికి వెళ్లకుండా మనం జాగ్రత్త పడాలి తల్లిదండ్రులుగా. ఆ రీతిగా మనం గనక ఈ మూడు అంశాలలో మన బిడ్డలను క్రమమైనటువంటి రీతిలో మనం పెంచగలిగితే, అనగా మొదటిగా విశ్వాసము. ఏమిటి విశ్వాసంలో మనం పిల్లల్ని పెంచాలి? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ఎలాగన విశ్వాసంలో పిల్లల్ని పెంచాలి? నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వాక్యంలో కీర్తనాకారుడు అంటాడు, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరుచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా. యవన ప్రాయములో ప్రవేశించిన బిడ్డలు. ఇక్కడ పౌలు గారు తనను గురించి తాను చెప్పుకుంటూ రక్షించబడినటువంటి తొలి దినాలను మరలా జ్ఞాపకం చేసుకున్నాడు. నేను రక్షించబడినటువంటి తొలి దినాల్లో దేవుని ఎదుట ఒక పిల్లవాడుగా ఉన్నాను. ఆ పిల్లవాడు స్థాయి నుంచి అనగా రక్షణ రక్షణ లేనప్పుడు బాల్య చేష్టలన్నీ చేశాడు, కాని చేష్టలన్నీ చేశాడు. ఇప్పుడు పెద్దవాడు అయ్యాడు. అయినా పెద్దవాడు అవటం అని అంటే వయసులో పెరిగాడు ఎప్పుడో, కానీ ఆత్మ సంబంధంగా దేవుని చేత పట్టబడిన తర్వాత ఇవాళ బిడ్డ దేవుని కృపను బట్టి బాల్య దశ నుంచి యవన ప్రాయములో ప్రవేశించిన తర్వాత ఆమె నిరంతరము కూడా వాక్యములో ఉండాలి. ఎందుకు మన బిడ్డలను వాక్యములో మరి పెంచాలి అంటే నూట ఐదవ వాక్యంలో అంటాడు కదా, నీ వాక్యము నా పాదములకు దీపము. కాబట్టి దీపముగా ఉండేటువంటి ఆ వాక్యం ఆ బిడ్డ నిరంతరము కూడా కలిగి ఉండగలిగితే, ప్రియ దేవుని బిడ్డలరా, ఆ బిడ్డే కాదు యవనస్తులైనటువంటి ప్రతి వారు కూడా, యవనస్తులే కాదు విశ్వాసులైనటువంటి ప్రతి వారు కూడా దినదినము వాక్యములో ఎదగాలి, దినదినము వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బ్రతకాలి. అందుచేత మరి బిడ్డలందరినీ కూడా మనం వాక్యానుసారమైనటువంటి జీవితంలో వాక్యంలో పెంచాల్సినటువంటి వారంగా ఉంటూ ఉన్నాం. తదుపరి మనం జ్ఞాపకం చేసుకుంటే వాక్య ప్రకారంగా జీవించేటువంటి వారికట సొంత ఆలోచనలు రావు. వాళ్ళు సొంతంగా ఏది కూడా ఆలోచించరు, వాక్య ప్రకారంగా మాత్రమే ఆలోచిస్తారు. వాక్యంలో దేవుడు ఏమైతే సెలవిస్తా ఉన్నాడో ఆ మాటలు మాత్రమే చెప్తా ఉన్నాడు. అందుకే సామెతల గ్రంథంలో సొలొమోను గారు చక్కటి మాట చెప్తా ఉంటాడు. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వాక్యంలో, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక ఈ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకము ఉంచాలి. ఏముంచాలట? నమ్మకం. మొదటిగా వాక్యములో నడిపించాలి పిల్లల్ని. రెండవదిగా మరి ఆ యొక్క సొంత బుద్ధితో కాకుండా దేవుని చిత్తానికి, దేవుని ఆలోచనకు మరి వాళ్ళకి ఏంటంటే ఆ ఆలోచన చొప్పున నడిచేలాగా వాళ్ళకి నేర్పాలి. మనం నేర్పకపోతే ఏం తెలియదండి వాళ్ళకి, నేర్పకపోతే ఏం తెలియదు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే విశ్వాసము లేక నిరీక్షణ కలిగి జీవించాలి.
మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యంలో మరి సువార్తికుడు అంటాడు, అక్కడ ప్రభువారు చెప్పినటువంటి మాటలే స్వయంగా మనకి సువార్తికుడు తెలియజేస్తూ ఉన్నాడు. ఇరవై రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వాక్యం, అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ప్రేమ అంటే ఎక్కడెక్కడో ప్రేమించడం కాదు. మొదటిగా వాక్యము, రెండవదిగా మన బుద్ధి కాక దేవుని బుద్ధికి, దేవుని ఆలోచనకి ఇవ్వాలి స్థలం, మూడవదిగా మూడవదిగా దేవునిని మాత్రమే ప్రేమించాలి. దేన్ని ప్రేమించాలి? ఎందుకు దేవుణ్ణి మాత్రమే ప్రేమించాలంటే యవన ప్రాయంలోకి వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా ఆడపిల్లలకు ఉండేటువంటి ఆలోచనలు ఏంటంటే వస్త్రాల గురించి బాగా ఆలోచిస్తారు. అప్పటిదాకా అమ్మా నాన్న ఏది కొనుక్కొస్తారు వేసుకుంటారు, కానీ ఆలోచనల కంటే కూడా ఈ ఆలోచనల కంటే ఇవన్నీ ఉండటం వల్ల ఏంటనమాట, వస్త్ర ప్రేమికులుగా, లేకపోతే ఆభరణాల ప్రేమికులుగా, లేకపోతే ఇంకా రకరకాలైనటువంటి వాటిలో పడతా ఉంటారు. అది కాదు కావాల్సింది. దేవుని యొక్క నామాన్ని ప్రేమించాలి, ప్రభువును మాత్రమే ప్రేమించాలి. కాబట్టి యవన ప్రాయంలో ఉన్నటువంటి బిడ్డలు, మరి లేకపోతే క్రొత్తగా రక్షించబడినటువంటి బిడ్డలు, రక్షణలో ఎదుగుతూ ఉన్నటువంటి బిడ్డలు, మొదటిగా వాక్యము, రెండవదిగా దేవుని యొక్క ఆలోచనకు స్థలం ఇవ్వాలి, మూడవదిగా దేవుని నామాన్ని మాత్రమే మనం ప్రేమించేటువంటి వారంగా ఉండాలి. కాబట్టి మొదటిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే వాక్య ప్రకారంగా మనం నడవాలి, వాక్య ప్రకారంగా నడవాలి. అనగా వాక్యాన్ని దినదినము ధ్యానిస్తూ నడవాలి. ప్రతి దినము కూడా వాక్యాన్ని చదువుతూ మన యొక్క నడక, మన యొక్క కార్యక్రమాలు చేసుకోవాలి. ఇందాక మనం జ్ఞాపకం చేసుకుందాం, నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వాక్యంలో యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుంటారు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా. వాక్యం ఒకటే మనల్ని జాగ్రత్తగా నడిచేలాగా చేస్తుంది. వాక్యం ఒకటే సరైన మార్గములో నడిచేలాగా చేస్తుంది. వాక్యం ఒకటే మనల్ని తిన్నని మార్గంలో వెళ్ళేలాగా చేస్తుంది. వంకర మార్గానికి వాక్యం దగ్గర స్థలం అనేటువంటిది ఉండదు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అట మంచి మార్గంలో నడిపిస్తుంది. సత్యమేంటో నిజమేంటో తెలుసుకునేలాగా చేస్తూ ఉంటది. ఆత్మ సంబంధమైనటువంటి అందాన్ని మరి బిడ్డలలో అది పుట్టించేటువంటిదిగా ఉంటది. వాక్యం ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో అలాంటి వారట తగ్గింపు స్వభావము కలిగిన వారుగా, అంటే మేమే అనేటువంటి ఆలోచన కంటే కూడా నా దేవుడే అనేటువంటి ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో పెద్దల ఎడల తగ్గింపుగా ఉంటారు, దేవుని యొక్క సన్నిధిలో తగ్గింపులో ఉంటారు. దేవుని ఎదుట, దేవుని యొక్క బిడ్డల ఎదుట, లేక సంఘం ఎదుట వాళ్ళు తగ్గించుకుని మరి జీవించేటువంటి వారుగా ఉంటారు. అంతేకాదు, మరి వాక్యములో ఎదిగేటువంటి వారట దేవుని యొక్క పని చేయడానికి ఆతృత పడతా ఉంటారు. మందిరంలో పని చేయడానికి వాళ్ళు ఆతృత పడేటువంటి వారుగా ఉంటారు. వాక్యాన్ని కలిగి జీవించేటువంటి వారు ధైర్యముగా ఉంటారు. వాళ్ళకి భయం అనేటువంటిది ఉండదు. భయం అంటే ఏదో చీకట్లో వెళ్ళడానికి భయపడతారు, అది సహజం. కానీ లోకములో మనం జీవించేటప్పుడు దేవుని యొక్క వాక్య ప్రకారంగా నడుచుకుంటే, శత్రువు మన జోలికే రాడు. ఒకవేళ శత్రువు వచ్చినప్పటికీ కూడా వాడి నుంచి తప్పించుకునేటువంటి విధానాన్ని మరి దేవుడు మనకు నేర్పించేటువంటి వాడుగా ఉంటాడు. అంతేకాదు, వాక్యమట ఏ రీతిగా మనము దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని దగ్గర ప్రార్థనలో ఏమి అడగాలి అనేటువంటిది కూడా మనకు నేర్పించేటువంటిదిగా మరి ఉంటుందనేటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. వాక్యాన్ని మనం గనక చదువుతూ ఉంటే ఈ ఎనిమిది తొమ్మిది రకాలైనటువంటి మరి మంచి మార్గాలు మనకి దొరికేటువంటివిగా ఉంటాయి. కాబట్టి వాక్యాన్ని ఆశ్రయించాలి. వాక్యాన్ని చదవటమే కాదు, చదివినటువంటి వాక్యాన్ని ఆశ్రయించాలి. ఆ వాక్యాన్ని మాత్రమే మనం శరణు కోరాలి. అంతేగాని వాక్యాన్ని వాక్యంలాగా చదివేస్తూ మనకేదైనా అవసరం ఉన్నప్పుడు లోక వైపు చూడటం కాదు. కీర్తనాకారుడు అంటాడు తొమ్మిదవ కీర్తన పదవ వాక్యంలో, తొమ్మిదవ కీర్తన పదవ వాక్యంలో, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు. వాక్య ప్రకారంగా నడుచుకునేటువంటి వారికట దేవుని యొక్క కృప ఉంటుంది, దేవుని యొక్క మరి కాపుదల ఉంటుంది. ఆయన తన యొక్క హస్తాలతోటి ఆ వాక్య ప్రకారంగా నడిచేటువంటి వారిని నిరంతరము మరి కాపలా కాసేటువంటి వాడుగా ఉంటాడు. అంతేకాదు, కింద భాగంలో అంటాడు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకొందురు. ఎవరైతే ఆయన మీద పరిపూ పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు మరి నిరీక్షణ కలిగి ఉంటారో, దేవునిని మాత్రమే అనగా వాక్యాన్ని మాత్రమే ప్రేమించేటువంటి వారుగా ఉంటారో, అలాంటి వారినట ఆయన కాపాడుతాడు. ఆయన కాపాడుతాడు. దేవుని కాపుదల కావాలంటే వాక్య ప్రకారంగా మనం నడుచుకోవాలి. అంతేకాదు, వాక్యాన్నట వెతకాలటండి. దేన్ని వెతకాలి? వాక్యాన్ని వెతకాలి. మనం చదివేటప్పుడు ప్రతి మాట, ప్రతి అక్షరం, లేక ప్రతి మరి దాన్ని ఏమంటారు సెంటెన్స్ని కూడా, ప్రతి వాక్యాన్ని కూడా మనము అర్థపూర్వకంగా చదవాలి, ఆత్మానుసారంగా చదవాలి. అంతేకాదు, దానిని అర్థం చేసుకుంటూ దానిని మనకు అన్వయించుకుంటూ చదవాలి, అన్వయించుకుంటూ చదవాలి. చూడండి ఒకసారి జెఫన్యా గ్రంథంలో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడైన యెహోవా మాట్లాడుతూ జెఫన్యా ద్వారా తెలియజేస్తా ఉన్నాడు. జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వాక్యంలో, జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం మూడవ వాక్యంలో, దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా. న్యాయ విధులను అనుసరించేటువంటి వారికట ఉంటుంది. ఇందాక నేను చెప్పాను కదా, వాక్య ప్రకారంగా నడిచేటువంటి వారు తగ్గింపు స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ తగ్గింపు స్వభావాన్ని అక్కడ అంటాడు దీనుడు అంటాడు. దావీదు గారు కూడా అంటాడు, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తా ఉన్నాడు. మనం ఈ లోకంలో గొప్ప స్థాయిలో లేకపోయినప్పటికీ కూడా ఈ లోకం అంతటిని కూడా గొప్ప స్థాయిలో ఉంచగలిగినటువంటి వాని యొక్క సంరక్షణలో మనం ఉన్నాం కాబట్టి ఆయన మనలను కాపాడుకుంటాడు. అందుకే జెఫన్యా గారి ద్వారా ఆ ప్రజలతో తెలియజేస్తా ఉన్నాడు, దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా యెహోవాను వెదకుడి. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమందు మీరు దాచబడతారు. దాచబడతారు అనగా లోక సంబంధమైనటువంటి కీడుల నుంచి దాచబడతాం, శత్రువు నుంచి వచ్చేటువంటి కష్టాల నుంచి దాచబడతాం. ఒకవేళ మనకి తెలిసి తెలియకుండా లేక తెలిసి తెలియకుండా మనం చేసుకున్నటువంటి కష్టాల వల్ల కూడా మనం ఇబ్బందులు పడతా ఉంటాం. వాటి నుంచి కూడా మనకి తప్పించుకోవడానికి దేవుడు ఒక మార్గాన్ని ఇస్తాడు. ఎప్పుడు? వాక్యాను వాక్య ప్రకారంగా నడిచినప్పుడు, ఆ వాక్యాన్ని మనం పరిపూర్ణంగా మరి ధ్యానించుకుంటూ దాని ప్రకారంగా ఉన్నప్పుడు యవ్వన బిడ్డలందరూ కూడా ఈ స్థితిని మరి వాళ్ళు కలిగి ఉండాలి. అంతేకాదు, వాక్య ప్రకారంగా నడుచుకునే వారి కొరకట దేవుడు ఒక ప్రణాళిక ఏర్పాటు చేస్తాడు. అనగా యవన ప్రాయంలో నుంచి ఇప్పుడు ఆ యొక్క బాల్యం నుంచి యవన ప్రాయంలోకి ఏ రీతిగా బిడ్డ ప్రవేశించిందో, కాబట్టి ఏ సమయంలో మనకి ఏది అవసరమో ఆయన దానిని మనకి ఇచ్చేటువంటి వాడుగా ఉంటాడు. వాక్య ప్రకారంగా నడుచుకునేటువంటి వారికి ఈ ఆశీర్వాద ఫలాలు ఖచ్చితంగా దక్కుతాయి. యవ్వన బిడ్డలు లేకపోతే ఇప్పుడే ప్రభువును అంగీకరించినటువంటి వారు, ప్రతి వారి పక్షంగా దేవుడట ఒక ప్రణాళిక ఏర్పాటు చేశాడు. ఈ ప్రణాళిక మన ఊహకు సరిపోయేటువంటిది కాదు. మనం అనుకుంటాం ఇక్కడే ఉండాలనుకుంటాం. మనం మనం అనుకుంటాం ఏమనంటే నేను కేశవరం చుట్టుపక్కలే ఉద్యోగం చేయాలనుకుంటాం. అయితే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? దేవుడు ఏం చేస్తాడు? ఇంకా ఎక్కడో మంచి స్థాయిలో నిలబెట్టి నిన్ను అక్కడ వాడుకోవడానికి ఆయన ఇష్టపడేటువంటి దేవుడుగా ఉంటూ ఉంటాడు. ఇక్కడ మనం మూడు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా మొదటిగా మరి దేని దేవుని యొక్క వాక్యము చేత నడిపించబడాలి. రెండవదిగా వాక్యాన్ని వెతకాలి, వాక్యాన్ని ఆశ్రయించాలి. మూడవదిగా వాక్య ప్రకారం నడుచుకునేటువంటి వారికి దేవుని యొక్క ప్రణాళిక మన ఊహకు అందకుండా ఉండేటువంటిదిగా ఉంటుంది. రెండవ